దేవయాని కథల నుంచి దేవయాని కథ మూడో భాగాన్ని అందిస్తున్నాం. దేవగురువైన బృహస్పతి గురించి కూడా తెలుసుకున్నారు కదా. బృహస్పతి ఇంత గొప్పవాడు కనుకే దేవగురువయ్యాడు. కచుడి గొప్పతనం తెలియాలంటే అతని తండ్రి గొప్పతనం కూడా తెలుసుకోవాలనుకున్నాం కదా. అందుకే బృహస్పతి గురించి మీకు తెలియచెప్పాను. ఇప్పుడు కచుడు శుక్రాచార్యుడి దగ్గరికి చేరుకుని ఉంటాడు. దైవకార్యం కోసం నియమించబడిన బృహస్పతి కొడుకు శుక్రాచార్యుడికి శిష్యుడు ఎలా అయ్యాడో, వెళ్ళిన పని పూర్తి చేశాడో లేదో తెలుసుకుందాం. దైవకార్యం కదా, దేవతలు చెప్పిన దానికి అలాగేనని చెప్పి కచుడు వృషపర్వుడి నగరానికి వెళ్ళి వేదాధ్యయనశీలుడైన శుక్రాచార్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, నేను బృహస్పతి కొడుకును. నా పేరు కచుడు. నేను నేర్చుకున్న విద్యలు నాకు తృప్తి కలిగించలేదు. మీ దగ్గర మిగిలిన విద్యలన్నీ నేర్చుకోవాలని వచ్చాను. అనుగ్రహించండి అన్నాడు. చిన్నవాడైన నియమనిష్టలు కలవాడు, ప్రకాశవంతుడు, సుకుమారుడు, ఇవన్నీ కాక బృహస్పతి అంతటి వాడికి కొడుకు. అలాంటి వాడు అడుగుతున్నప్పుడు కాదనటానికి ఏమీ లేదు. గురువైన వాడు మంచి శిష్యుడు దొరికినప్పుడు కాదని అనకూడదు. శుక్రాచార్యుడు కచుణ్ణి శిష్యుడిగా అంగీకరించాడు. అది మొదలు కచుడు గురుసేవ చేస్తూ విద్యలు నేర్చుకుంటున్నాడు. గురువుగారు చెప్పకుండానే అన్ని పనులు చేసేవాడు. ఆశ్రమం ఊడ్చేవాడు, కట్టెలు తెచ్చేవాడు, పువ్వులు పళ్ళు తెచ్చేవాడు, గ్రంథాలన్నీ సరిగ్గా సర్ది పెట్టేవాడు. అంతెందుకు, శుక్రాచార్యుడికి ప్రియ శిష్యుడైపోయాడు. ఒక్క గురువుగారికే కాదు, గురువుగారి కూతురు దేవయానికి కూడా మంచి స్నేహితుడయ్యాడు. దేవయానికి ఇంటి పనుల్లో సహాయం చేస్తుండేవాడు. ఆవుల్ని మేపుకొచ్చేవాడు. దేవయానికి పూజకి పూలు కోసివ్వడం, మాలలు కట్టడం, చెట్లకు పాదులు చెయ్యడం, నీళ్లు తోడిపోయటం లాంటి పనులు దేవయానికి బదులుగా తనే చేసేవాడు. కచుడి వినయం, ప్రవర్తన దేవయానిని ఆకర్షించింది. కచుణ్ణి మెచ్చుకునేది. అతడికి ఏ బాధ కలిగినా తను కూడా బాధపడేది. కచుడు వాళ్లతో ఎలా కలిసిపోయాడంటే, దారంలో పువ్వుల్ని గుచ్చాక దారం ఎలా అయితే కనిపించదో అలా పువ్వుల్లో దారంలా కలిసిపోయాడనమాట. రాక్షసులకి మాత్రం కచుడంటే ఇష్టం లేదు. అతనేమో దేవతల గురువైన బృహస్పతి కొడుకు. దేవతలెప్పుడూ రాక్షసులకి హాని చేస్తుంటారు. అందుకే అతడికి శుక్రాచార్యుడు విద్య నేర్పటం రాక్షసులకి ఏమాత్రం ఇష్టం లేదు. అలాంటప్పుడు కచుడు శుక్రాచార్యుడికి ప్రియ శిష్యుడైపోయి దేవయానికి ప్రియమిత్రుడైపోతే రేపెప్పుడైనా దేవయానిని పెళ్లి చేసుకుని శుక్రాచార్యుడిని దగ్గర నుంచి మృత సంజీవిని నేర్చుకుంటే తమ గతి ఏం కావాలి? రాక్షసులకి ఎప్పుడూ ఇదే ఆలోచన. అందుకే కచుణ్ణి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నారు.
ఒకసారి కచుడు అడవికి వెళ్ళి ఆవుల్ని మేపుతున్నాడు. రాక్షసులు అక్కడికి వెళ్ళి కచుణ్ణి చంపేసి అతడి శరీరాన్ని ఒక చెట్టుకు కట్టేసి వచ్చేశారు. చీకటి పడిన కచుడు ఆవుల్ని తీసుకుని ఇంటికి రాలేదు. దేవయానికి కచుడంటే పంచప్రాణాలు కదా. దేవయాని ఏడవడం మొదలుపెట్టింది. తండ్రికి చెప్పింది. రాక్షసులే అతన్ని చంపేసి ఉంటారంది. నేను అన్నం తిననంది, ఏడుపు మాననంది. ఏమైనా సరే కచుడు ఎక్కడ ఉన్నాడో వెతికించి తీసుకురమ్మంది. ఈ పని వెంటనే జరగాలంది. శుక్రాచార్యుడు, అమ్మా, కచుడు తిరిగొచ్చినా రాక్షసులు బతకనియ్యరు. అతడు చచ్చిపోయినా పుణ్యలోకాలకే వెళతాడు, బాధపడకు అన్నాడు దేవయానితో. దేవయాని, నాన్న, సూర్యుడు అస్తమిస్తున్నాడు, చీకటైపోయింది. మీకు అగ్నిహోత్రం తయారు చేయాల్సిన వాడు ఎక్కడున్నాడో, జంతువులు చంపేశాయేమో, రాక్షసులే చంపేశారు. నీ దివ్య దృష్టితో చూసి మృత సంజీవినితో కచుణ్ణి బ్రతికించు. కచుడు లేకుండా నేనుండలేనని అదే పనిగా ఏడుస్తుంది. శుక్రాచార్యుడు కూతురు ఏడుస్తుంటే చూడలేడు కదా. అమ్మా ఏడవకు, నువ్వు చెప్పినట్లే చేస్తానని చెప్పి తన దివ్య దృష్టితో కచుడెక్కడున్నాడో చూసి మృత సంజీవిని విద్యతో అతన్ని బ్రతికించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఆ విద్య అడవిలో ఉన్న అతన్ని బ్రతికించి తీసుకువచ్చింది. కచుడు బ్రతికి సంతోషంతో శుక్రాచార్యుడికి దేవయానికి కృతజ్ఞత చెప్పుకున్నాడు. దేవయాని ఆనందం ఇంకా చెప్పక్కర్లేదు కదా. ఇంకోసారి కచుడు ఆవుల్ని తీసుకుని అడవికి బయలుదేరాడు. దేవయాని వద్దని ఎంత చెప్పినా వినలేదు కచుడు. పైగా దేవయానితో నీ అభిమానం, గురువుగారి వాత్సల్యం ఉండగా నాకెందుకు భయమని చెప్పి అడవిలోకి వెళ్ళిపోయాడు. మళ్లీ అవకాశం దొరికిందని రాక్షసులు కచుడిని వెంటపడ్డారు. ఈసారి వాళ్ళు కచుడిని చంపి ఏం చెయ్యాలా అని ఆలోచించారు. ఎందుకంటే ఎక్కడున్నా శుక్రాచార్యుడికి దివ్య దృష్టితో తెలిసిపోతుంది కదా. ఆలోచించి చివరికి కచుణ్ణి చంపేశారు. కట్టెలు పేర్చి అతడి శరీరాన్ని కాల్చి బూడిద చేశారు. ఆ బూడిదని జాగ్రత్తగా పెట్టారు రాక్షసులు. తర్వాత రాక్షసులు ఆ బూడిదని కళ్ళు ముంతలో కలిపారు. రాక్షసులకి శుక్రాచార్యుడి బలహీనత తెలుసు. ఆ కళ్ళు ముంతని తీసుకెళ్లి శుక్రుడితో తాగించారు. పాపం శుక్రుడికి మాత్రం ఏం తెలుసు ఇలా జరుగుతుందని. కళ్ళే కదా అని త్రాగేశాడు. ఇంకేముంది, కచుడు శుక్రాచార్యుడి కడుపులోకి బూడిద రూపంలో కళ్ళుతో కలిసి వెళ్ళిపోయాడు. దేవయాని కచుడింటికి రాకపోయేసరికి ఏడవడం మొదలుపెట్టింది. కళ్ళు త్రాగేసిన శుక్రాచార్యుడు కూతుర్ని మందలించాడు. ఎందుకు ఏడుస్తావు? కచుడిని రాక్షసులే చంపేసి ఉంటారు. ఎన్నిసార్లు బతికించినా వాళ్ళు అతన్ని వదలరు. అతడు పుణ్యలోకాలకే వెళ్ళి ఉంటాడు. నువ్వు ఏడవకు, కచుణ్ణి మర్చిపో అన్నాడు.
దేవయాని ఏడుపు ఆపలేదు. నేను కచుని చూడకపోతే తిండి తినను, నిద్రపోను, నేనసలు బతకను, చచ్చిపోతాను. అతడెక్కడున్నా బతికించి తీసుకురా అంది దేవయాని తండ్రితో. శుక్రాచార్యుడు కూడా పాపం బాధపడుతున్నాడు. తన కూతురు ఏడుస్తుంటే చూడలేడు. అది కాక కచుడు తనకి ఇష్టమైనవాడు, దేవతల గురువైన బృహస్పతి కొడుకు. తనేమని సమాధానం చెప్పుకోగలడు? కచుడి మీద ఉన్న వాత్సల్యం, కూతురు మీద ఉన్న ప్రేమ అన్నీ కలిపి శుక్రుడు కూడా దుఃఖపడ్డాడు. తన దివ్య దృష్టితో చూశాడు. కచుడు కనిపించలేదు. అన్ని లోకాలు, పర్వతాలు, నదులు, అడవులు ఎన్నో చోట్ల చూసినా కచుడు కనిపించలేదు. శుక్రుడికి ఏం చెయ్యాలో తోచలేదు. చివరికి బూడిదై కళ్ళుతో కలిసి తన కడుపులోనే ఉన్నాడని అర్థమైంది శుక్రుడికి. శుక్రాచార్యుడు చాలా బాధపడ్డాడు. ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యం, ఎంతో తపస్సు చేసిన పుణ్యం అన్నీ ఈ కళ్ళు త్రాగటం వల్ల కొట్టుకుపోవా? బ్రాహ్మణుణ్ణి అయి ఉండి కళ్ళు త్రాగటం ఎంత తప్పు! రాక్షసలోకానికంతటికీ గురువుని, అన్ని విద్యల్ని నేర్చుకున్నవాడిని, వివేకం ఉన్నవాడిని ఎలా మోసపోయానో కదా! నేనే ఇలా ఉంటే ఇంక ప్రపంచంలో ఉండే అజ్ఞానులంతా ఎలా ఉంటారు? ఇలా ఆలోచించి శుక్రాచార్యుడు ఆనాటి నుంచి బ్రాహ్మణులు గనక సురాపానం చేస్తే, అంటే కళ్ళు త్రాగటం లాంటివి చేస్తే సర్వనాశనం జరుగుతుందని శపించాడు. శుక్రుడు విద్య, వివేకం, వినయం ఉండి తనకిష్టుడైన కచుణ్ణి ఎలా బతికించాలా అని ఆలోచించి చివరికి తన కడుపులోనే మృత సంజీవిని విద్యతో బ్రతికించాడు. కచుడు, గురువుగారు, నేను మీ కడుపులోనే బతికాను, కానీ బయటికి ఎలా రావాలని అడిగాడు. మీ దయ వల్ల శరీరము ప్రాణము వచ్చాయి, బయటపడే మార్గం కూడా మీరే చెప్పండని వేడుకున్నాడు కచుడు. శుక్రుడు ఆలోచించాడు. కచుడు కడుపులోంచి బయటికి వస్తే తను చచ్చిపోతాడు. తను సంపాదించిన విద్య తనతోనే అంతమైపోతుంది. కచుడికి మృత సంజీవిని విద్య నేర్పిస్తే దేవతలందరికీ ఉపయోగపడి రాక్షసులకి అన్యాయం చేసినట్లవుతుంది. వినయ విధేయతలు, గురుభక్తి ఉన్న శిష్యుడికి విద్య నేర్పించకపోవడం గురువుగా తను చేస్తున్న అపరాధమవుతుంది. ఏ గురువు కూడా గురుభక్తి, వినయ విధేయతలు, విద్య నేర్చుకోవాలన్న ఆసక్తి ఉన్నవాడు నేర్పగానే నేర్చుకోగలిగిన వాడైన శిష్యుడికి నేర్పకుండా ఏ విద్య దాచుకోకూడదు. అలా చేసినవాడు మంచి గురువు అనిపించుకోడు. సరికదా అది గురువు పదవికే అవమానం.
ఇలా అనేక విధాలుగా ఆలోచించి శుక్రాచార్యుడు తను కొన్ని వేల సంవత్సరాలు తలక్రిందులుగా తపస్సు చేసి శివుడి వలన పొందినది, ఇంకెవరికీ దొరకనిది, తెలియనిది మృత సంజీవిని విద్యని కచుడికి చెప్పడానికే నిర్ణయించుకున్నాడు. శుక్రాచార్యుడు తన శిష్యుడైన కచుడితో, వత్సా, నువ్వు బయటికి వస్తే నేను చచ్చిపోతాను. దేవయానికి తండ్రి ఉండడు. ఆమె చాలా దుఃఖపడుతుంది. అది కాక నీకు గురుహత్యా పాతకం అంటుకుంటుంది. దీనికి నేను చెప్పిన విధంగా చెయ్యమన్నాడు. కచుడు, గురుదేవా, మీరేం చెప్తే అది చేస్తాను. మీరు మరణిస్తే నాకు దుఃఖమే. అలా జరుగుతుంది అనుకుంటే నేనసలు బయటికే రాను, ఇలాగే ఉంటాను, మీరు ఆజ్ఞాపించండి అన్నాడు. శుక్రుడు శిష్యుణ్ణి, నేను నీకు మృత సంజీవిని విద్య నేర్పిస్తాను, నువ్వు బయటికి వచ్చాక నన్ను బతికించమన్నాడు. ఇంకేముంది, కచుడికి ఆనందమే ఆనందం. అసలు తను వచ్చిందే దానికోసం కదా. ఆ విద్య దొరికితే అంతకంటే భాగ్యం తనకేముంటుంది? ఎన్ని జన్మల పుణ్యమో ఉంటేనే గాని ఇంత అదృష్టం పట్టదని ఆనందంతో గంతులేద్దామనుకున్నాడు. తనున్నది గురువుగారి కడుపులో కదా అని గుర్తుకొచ్చి గంతులేస్తే గురువుగారు కింద పడతారని ఆ ఆలోచన మానుకుని, గురుదేవా, మీరు చెప్పినట్లే చేస్తానన్నాడు. శుక్రాచార్యుడు లోకానికి ఉపయోగపడే మృత సంజీవిని విద్యని లోక కళ్యాణం కోసం బ్రతికే కచుడికి లోకానికి ఉపయోగించే విధంగా ఉపదేశం చేశాడు. కచుడు మృత సంజీవిని విద్య నేర్చుకుని శుక్రాచార్యుడి పొట్ట చీల్చుకుని బయటికి వచ్చాడు. వెంటనే తనకు విద్య నేర్పటానికి మరణించిన వేదమూర్తుడైన గురువుని తను నేర్చుకున్న విద్యతో బ్రతికించాడు. ఆ గురు శిష్యుల్ని చూసి దేవతలందరూ అభినందించి వారిపై పుష్పవర్షం కురిపించారు. వాళ్ళిద్దరిని చూసిన దేవయాని ఆనందపడింది. కచుడు గురుద్రోహి అయితే ఎలా ఉండేదో. ఈ రకంగా శుక్రాచార్యుడు కచుడి గురించి మొత్తం తెలిసి కూడా తన ప్రాణప్రదమైన మృత సంజీవిని విద్యని కచుడికి నేర్పి విద్య విషయంలో శత్రువులు మిత్రులు అనే భేదభావం ఉండకూడదని లోకానికి తెలియజేశాడు. తను వచ్చిన పని అయిపోయిందని కచుడు దేవలోకానికి ప్రయాణమయ్యి గురువు దగ్గర సెలవు తీసుకుని దేవయానికి కూడా చెప్పాడు. దేవయాని మొదటి నుంచి కచుణ్ణి ఆరాధిస్తుంది. ఆ విషయం బయటకు ఎప్పుడూ చెప్పలేదు. కచుడు దేవలోకానికి వెళ్లిపోతున్నాడని తెలియగానే దేవయాని బాధపడి కచుణ్ణి వెళ్లవద్దని తనని పెళ్లి చేసుకోమని బ్రతిమిలాడింది. కాని కచుడు గురువు తండ్రి వంటి వాడని, గురువుగారి కూతురు తనకి సోదరి లాంటిదని, దేవయానిని పెళ్లి చేసుకోకూడదని, అది తప్పని చెప్పాడు. నేను ఎప్పటికీ సోదరిలా అభిమానిస్తూనే ఉంటానని చెప్పాడు దేవయానికి. దేవయానికి కోపం వచ్చింది.
తనడిగింది కాదన్నాడని కచుడి మీద కోపంతో, నా తండ్రి నేను వద్దంటే నిన్ను శిష్యుడిగా అంగీకరించేవాడు కాదు, నీకు విద్యలు కూడా నేర్పేవాడు కాదు. నీ మీద ప్రేమతో నేను నా తండ్రిని ఒప్పించాను. నీకు కృతజ్ఞత లేదు. రెండుసార్లు నువ్వు చచ్చిపోతే నిన్ను నేనే బతికించుకున్నాను. నేను లేకపోతే నువ్వు బ్రతికేవాడివి కాదు, ఈ విద్య నేర్చుకునేవాడివి కూడా కాదు అంది. అంతేకాదు, దేవయాని తన బాధను తట్టుకోలేక ఏం చేస్తుందో తెలియని పరిస్థితుల్లో కచుడితో ఇంకా ఇలా అంది. నువ్వు నన్ను మోసం చేశావు. దీనికి నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. ఇప్పటి వరకు నాకు ఏం కావాలంటే అది దొరికింది. నువ్వు నన్ను బాధ పెట్టావు గనుక నువ్వు నేర్చుకున్న మృత సంజీవిని విద్య నీకు పని చేయదని శపించింది. కచుడికి కోపం వచ్చింది. ఈ విద్య నాకు ఉపయోగించకపోయినా నేను నేర్పిన వాళ్ళకి ఉపయోగిస్తుంది. నువ్వు నన్ను శపించావు గనక నిన్ను ఏ బ్రాహ్మణుడు పెళ్లి చేసుకోడు. నా చేత ఈ విద్య దేవతలు ఉపదేశం పొందుతారు. నేను దైవకార్యం మీద వచ్చాను. నువ్వు నా మనసు అర్థం చేసుకోలేదు. పైగా నీ అహంకారంతో నన్ను శపించావు. అందుకే నేను నీకు ప్రతిశాపం ఇచ్చాను. వెళుతున్నానని చెప్పి కచుడు దేవలోకం వెళ్ళిపోయాడు. కచుడు తను నేర్చుకున్న విద్యని ఎంతో మంది దేవతలకి నేర్పాడు. అతడు నేర్చుకున్న విద్య చాలా మందికి ఉపయోగపడింది. తర్వాయి భాగం నెక్స్ట్ వీడియోలో. Please like and share.